Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం శ్రీరంగం ఆలయం తాలూకు గోపురాలు చూద్దామండి. టెంపుల్స్లో, పురాతనమైన టెంపుల్స్లో నో ఫోటోగ్రఫీ కదా, అందుకని నేను ఓన్లీ గోపురాలు మటుకు వీడియోస్ క్లిక్ చేసుకున్నాను, ఫోటోగ్రాఫ్స్ను. ఈ శ్రీరంగం ఆలయంలో రంగనాథ స్వామి సన్నిధితో పాటు 53 ఉప సన్నిధులు కూడా ఉన్నాయి. అందులో ప్రముఖమైనవి ధన్వంతరి సన్నిధి, గరుడాల్వార్ సన్నిధి, ఉదయవర్ సన్నిధి, తాయార్ సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి అండ్ చక్రధ్వజర్ సన్నిధి అండి. ఈ ఆలయానికి 7 ప్రహరీలు ఉన్నాయండి. ఈ ప్రహరీలన్నీ కూడా దృఢమైన భారీ బురుజులతోటి, గోడలతోటి నిర్మించబడి ఉన్నాయి. ఆలయం తాలూకు గర్భగుడి చుట్టూరా ఇవి ఆవరించి ఉంటాయండి. అన్ని ప్రాకారాల్లో 21 ప్రధానమైన స్తంభాలు చూపరులని, సందర్శకుల్ని ఆకట్టుకుంటాయి. ఈ ఆలయాల్లో జరిపే ఉత్సవాల్లో జ్యేష్ఠాభిషేకం కూడా ఒకటండి. ఆలయంలో పేరుకుపోయిన మలినాన్ని తొలగించడం కోసం జూన్ జూలై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేకం ఉత్సవం చేస్తారు. తర్వాత పవిత్రోత్సవం అని కూడా చేస్తారండి. నిత్యం నిర్వహించే పూజల్లో, కైంకర్యాల్లో సంభవించే లోపాలు సరిదిద్దేందుకు ఈ ఉత్సవాన్ని ఇక్కడ నిర్వహిస్తారు. తమిళ మాసమైన ఆగస్టు సెప్టెంబర్లో పూజాధికారుల్లో దోషాలను తొలగించేందుకు యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు ఈ ఉత్సవం నిర్వహిస్తారు. ఈ ఆలయం టైమింగ్స్ ఉదయం 6 నుంచి 7:30 వరకు, తర్వాత 9 గంటల నుంచి 12 గంటల వరకు, తర్వాత మధ్యాహ్నం 1:15 నుండి 6 గంటల వరకు, సాయంత్రం 6 గంటల వరకు, తర్వాత సాయంత్రం 6:45 నుండి రాత్రి 9 వరకు ఓపెన్ చేసి ఉంటాయండి. ఇవి మీకు టైమింగ్స్. రంగనాథుడి దర్శనానికి దాదాపు 2 గంటలు పడుతుంది. ఇక్కడ షాపింగ్ చేసేవారికి పూత పోసిన ఇనుప వంట సామాగ్రి, ఇత్తడి పాచికలు, మోటార్ మరియు రోకలి, రాతి దీపాలు, బుట్టలు మరియు 5 లోహాలు ఇత్తడితో తయారు చేసిన బొమ్మలు కొనవచ్చండి. నేను దోశల పెనం ఇనుముదైతే మంచిదని ఇక్కడ తీసుకున్నానండి. చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. ఒకటి తెచ్చుకున్నాను, ఒక ముగ్గురు తెచ్చుకున్నాను. శ్రీరంగం ఇంకా శ్రీరంగపట్నం ఈ రెండు కూడా అద్భుతమైన దివ్య దేశాలండి, చాలా అందమైనవి. ఈ వీడియో అంతా కూడాను శ్రీరంగం గోపురాలతోటి నిండిపోయిన ఫొటోస్, క్లిప్పింగ్స్ కనిపిస్తాయండి మీకు. ఇది మా థర్డ్ టైం అండి ఈ టెంపుల్కి వెళ్ళడం.
ఎన్నిసార్లు వెళ్ళినా కూడా కొత్తగానే ఉంటుందండి. పక్కనే ఆఫీస్ బిల్డింగ్ ఉంటే దాని మీదకి మెట్ల ద్వారా వెళ్ళి అప్పుడు అక్కడి నుంచి క్లిక్ చేసుకుంటున్నానండి గోపురాలన్నీ కూడాను. ఈ ఆఫీస్ మీదకి వెళ్ళడానికి టికెట్ కూడా ఉంటుంది. టికెట్ తీసుకుంటే అప్పుడు వెళ్ళనిస్తారు. అన్ని గోపురాలు క్లిక్ చేసుకోవచ్చండి. చూసారా బంగారు గోపురం ఆలయం మీద, ఎగ్జాక్ట్గా ఆలయం మీద. ఇది ప్రధాన ఆలయ గోపురంలో ఒకటి. భూలోక వైకుంఠం అండి. ప్రతి హిందువు చూడతగ్గ ఆలయం అండి. ఒకసారి కాదు, మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. చాలా గొప్పగా, విశాలంగా, ప్రశస్తమైన, మహత్తరమైన ఆలయం అండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అని. Thank you very much అండి. Thank you.